నంద్యాల సలీం నగర్లో బార్ ఏర్పాటును వ్యతిరేకిస్తూ మౌలానా ఆజాద్ సర్కిల్ నందు స్థానికులు నిరసన కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. నంద్యాల మౌలానా అబుల్ కలాం ఆజాద్ సర్కిల్ సమీపంలో బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటుకు వ్యతిరేకంగా మౌలానా అబుల్ కలాం ఆజాద్ సర్కిల్ నందు సలీం నగర్ ప్రాంతానికి చెందిన స్థానికులు బార్ అనుమతిని రద్దు చేయాలని కోరుతూ ధర్నా నిర్వహించారు.
వద్దు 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 వద్దు.
వారు మాట్లాడుతూ ఈ ప్రాంతం నంద్యాల మొత్తం మీద స్వాతంత్ర సమరయోధుడు మౌలానా అబుల్ కలాం ఆజాద్ పేరున ఉన్న ఏకైక ప్రాంతమని, ఇక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా శాంతి నెలకొని ఉన్నదని, ఇది నివాస ప్రాంతమని, ఇక్కడ అనేక అపార్ట్మెంట్లు, స్కూళ్లు, అనేక హాస్పిటళ్లు, బ్యాంకులు, హోటళ్లు ఉండి ఈ ప్రాంతం చాలా రద్దీగా ఉంటుందని, రాత్రి 10 గంటల వరకు, ఉదయం వరకు సుదూర ప్రాంతాల నుండి నంద్యాల నుండి చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ వెళ్లే ప్రయాణికులు, వచ్చే ప్రయాణికులు ఇక్కడి నుండి బస్సు ఎక్కుతూ ఉంటారని, వారిలో ఎక్కువగా మహిళలు కూడా ఉంటారు. అటువంటి ప్రాంతంలో బార్ పెట్టడం ప్రమాదకరం అని బార్ పెట్టే ఆలోచనను విరమించుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో స్థానిక మసీదుల మత పెద్దలు, కౌన్సిలర్ చింపింగ్ బాసిత్, కార్పెంటర్ మౌలాలి, మౌలానా రహమతుల్లా, సర్దార్ అబూలైస్, ఇక్బాల్, ఇతర మసీదు పెద్దలు పాల్గొన్నారు.
ముఖ్యంగా మేము ప్రభుత్వానితో కూడా మరియు అధికారులతో కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము. మాకు ఇక్కడ ఈ సలీం నగర్లో బార్కి సంబంధించినటువంటి లైసెన్సును ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వరాదు అని మా సలీం నగర్ తరఫుల వాసు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా ఇంకొకటి విషయం ఏమిటంటే, ఈ నంద్యాలలో ఈ సర్కిల్ అంత పెద్ద సర్కిల్ ఎక్కడా లేదు. ఈ సర్కిల్కి మౌలానా అబుల్ కలాం ఆజాద్ అనే ఒక పేరు రావడానికి కోసం మేము ఎంతో కృషి చేసి తీసుకున్నాము. అలాంటి చోట అంటే మౌలానా అంటే ఒక చాలా సున్నితమైన పేరు ఇది. ఆ ప్రాంతంలో ఇలాంటి అసాంఘిక వ్యాపారాలు చేయడం మనకు ఇష్టం లేదు.
ముఖ్యంగా మేము చెప్పొచ్చేది ఏమంటే, అన్ని పాపాలకు అమ్మ లాంటిది తాగుడు. తాగుడు అనే వ్యసనము అన్ని పాపాలను చేయిస్తుంది. మీ అందరికీ ఆ విషయం తెలుసు. అటువంటి పాపమైన ఆ కార్యక్రమానికి అడ్డాగా మారే ఒక బార్ అండ్ రెస్టారెంట్ మా ప్రాంతంలో తెరిస్తే ఇక్కడ స్కూళ్ళకు పోయే పిల్లలు, కాలేజీలకు పోయే పిల్లలు, ఇక్కడ మున్సిపల్ ఆఫీస్కు వచ్చే మహిళలు, ఆ తర్వాత ప్రజలు, ముసలి వాళ్ళు, తర్వాత ఇక్కడ బ్యాంకులు ఉన్నాయి, ఇక్కడ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఈ ఎదురుగా ఏరియాలో చూసుకోండి మీరు, దగ్గర దగ్గర ఈ లైన్ లో 6 హాస్పిటల్లు ఉన్నాయి. ఇటువంటి ప్రాంతంలో ఈ బార్ తెరిస్తే ఇలా చాలా ఘోరాలు జరుగుతాయి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.